ఈ మధ్య కాలంలో సెలబ్రిటీ విడాకులు అనేవి చాలా కామన్గా వినిపిస్తున్నాయి. ఎంతో అన్యోన్యంగా కనిపించే కపుల్స్ అంతా సడన్గా విడాకులు తీసుకోవడం అనేది వారి ఫ్యాన్స్కి షాక్ ఇస్తోంది. ఇప్పుడు మరొక Star couple కూడా విడాకుల బాట పట్టబోతున్నట్లు వార్తలు బయటకు వచ్చాయి. వారెవరో కాదు, తమిళ్ హీరో జయం రవి, ఆర్తి రవి. జయం రవి కేవలం తమిళ్ అనే కాకుండా మన తెలుగు ప్రేక్షకులకి కూడా బాగా సుపరిచితం. నితిన్ నటించిన జయం మూవీని ఆయన తమిళ్లో రీమేక్ చేశారు. అప్పటి నుంచి జయం ఆయన ఇంటి పేరుగా మారిపోయింది. రెండు వేల తొమ్మిదిలో జయం రవి ఆర్తిని పెళ్లి చేసుకున్నారు. పెద్దల సమక్షంలో వీరి వెడ్డింగ్ చాలా ఘనంగా జరిగింది. ఈ కపుల్కి ఇద్దరు అబ్బాయిలు. ఎంతో అన్యోన్యంగా ఉంటారు ఈ జంట. అయితే సడన్ గా నిన్న ఆర్తి తన ఇన్స్టాగ్రామ్లో భర్తతో ఉన్న అన్ని ఫొటోస్ని డిలీట్ చేయడం అందరికీ షాక్ ఇచ్చింది. ఆమె చేసిన పనితో ఈ జంట విడిపోతున్నారనే న్యూస్ కోలీవుడ్ వర్గాలలో బాగా వైరల్ అవుతోంది. అయితే ఆమె ఫొటోస్ డిలీట్ చేసినప్పటికీ తన ఇన్స్టాగ్రామ్ బయోలో మాత్రం మ్యారీడ్ టు జయం రవి అని అలాగే ఉంచారు. ఏదైనా విషయం ఉంటే ఆమె అది కూడా తీసేసేవారు కదా, విడాకులు లాంటివి ఏం లేదేమో అంటూ మరికొందరు కూడా కామెంట్స్ పెడుతున్నప్పటికీ ఈ విడాకుల వార్తలపై అటు జయం రవి కానీ ఇటు ఆర్తి రవి కానీ క్లారిటీ ఇవ్వలేదు. వారి క్లారిటీ కోసం ఎదురు చూస్తున్నారు వారి అభిమానులు.